అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది కరుణ్ కింగ్ తెలుగు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆడబిడ్డ నిధి స్కీమ్కి డేట్ అయితే ప్రకటించబోతున్నారు. అలాగే ఈ అర్హతలో ఈ మార్గదర్శకాలు అయితే విడుదల చేశారు. సో ఎవరికి వస్తే ఎవరికి రావు, ఈ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలి ఏంటని చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, మనకి ఆగస్టు పదిహేనున మహిళలకు స్త్రీ శక్తి పథకం కింద పథకాలను కొన్ని అయితే విడుదల చేయబోతున్నారు. సో ఇందులో అంగన్వాడీ ఆశా వర్కర్లు కూడా గుడ్ న్యూస్ ఉంది, వాళ్ళకి మెటర్నిటీ లీవ్స్ ఇస్తున్నారు. అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే చాలామంది ఎదురు చూస్తుంది ఏంటంటే మహిళలకు పదిహేను వందలు మహారాష్ట్రలో, కర్ణాటకలోను సంథింగ్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇది మషూర్ లడ్కీ బెహన్ అనే పథకంతో అయితే ఈ పథకాన్ని ప్రారంభించారు, డబ్బులు వేస్తున్నారు. సో కొన్ని కాపీలాగే ఉంటాయి, కొన్ని ప్రభుత్వానికి సంబంధించి. ఉచిత బస్సు కూడా అక్కడదే కాపీ, తెలంగాణ వాళ్ళు అదే చేశారు, ఇప్పుడు ఆంధ్ర అదే చేస్తుంది. ఇప్పుడు మషూర్ బెహన్ లడ్కీ ఏదైతే ఉందో పదిహేను వందలు ఆల్రెడీ కర్ణాటక ప్రభుత్వం మహిళల ఖాతాలు వేస్తుంది. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఆ పథకాన్ని ఆల్రెడీ మేనిఫెస్టోలో పెట్టారు, వేస్తున్నారు. దాని సాధ్య సాధ్యాలు ఏంటో చూస్తున్నారు. అయితే ఖచ్చితంగా మనకి డబ్బులు పడాలని అంటే మహిళలకి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ చెందిన వారే ఉండాలి. ఖచ్చితంగా పద్దెనిమిది ఏళ్ళు నుండి యాభై తొమ్మిది ఏళ్ళు లోపు ఉన్న మహిళలు ఉండాలి. ఎవరెవరికి వేస్తారంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల వారికి వేయడం జరుగుతుంది. ఇంతకుముందు వైఎస్ఆర్ చేయూత అని చెప్పి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వేసేవారు. సో ఇప్పుడు దాన్ని కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి ఏంటిది ఆడబిడ్డ నిధి అనేది చెప్పి నెలకి పదిహేను వందలు చొప్పున వేయడం జరుగుతుంది. సో పదిహేను వందలకు ఉన్న పద్దెనిమిది వేలు అవుతుంది, ఒకేసారి వేసిన పద్దెనిమిది వేలు అవుతుంది. సో ఈ పథకాన్ని అలాగే వేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ చెందిన వారే ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. సో ఇంట్లో నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు. అలాగే ఇంట్లో ప్రభుత్వ రిటైర్డ్ అధికారి ఉండకూడదు. అలాగే ఇంట్లో ఎవరైనా ఈ యొక్క గవర్నమెంట్ గ్రామాల్లో పదివేలు, పట్టణాల్లో పన్నెండు వేలు సంపాదించిన వారు ఉంటే వారు అనర్హులు. అలాగే ఎవరికైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నట్లు ఉంటే వారికి అనర్హులు. ఎవరికైనా కరెంటు బిల్లు వెయ్యి పదిహేను వందల కంటే ఎక్కువ వస్తే వారు కూడా అనర్హులు. సో వీళ్ళందరూ ధనికుల లెక్కలో వస్తారు కనుక గవర్నమెంట్ లెక్కల ప్రకారం వారిని తీసేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వం ఇంకో రూల్ ఏమిటిందంటే ఖచ్చితంగా ఆధార్ హిస్టరీ అయితే తీసుకోబోతుంది. వైఎస్ఆర్ చేయూతకు అప్లై చేసుకున్నప్పుడు కూడా జగన్ గారు ఈ రూల్ పెట్టారు. ఆధార్ హిస్టరీ అంటే ఏంటంటే మీరు ఆధార్ కార్డుని ఎన్నిసార్లు మార్చారు, పేరు మార్చారా, ఊరు మార్చారా, అడ్రస్ మార్చారా, వయసు మార్చారా అనేది ఆ హిస్టరీలో తెలిసిపోద్ది. కొంతమంది పథకాల కోసం, పెన్షన్ల కోసం వయసు పెంచుతున్నారు, కొంతమంది తగ్గించుకుంటున్నారు. సో కొంతమంది పేర్లు మార్చుకుంటున్నారు, పెళ్ళి అయితే ఇంటి పేరు మారుతాయి కదా మహిళలు, అలాగా అలాగైతే ఇబ్బంది లేదు. ఒకవేళ వయసులు మార్చిన ఆధార్ హిస్టరీలో మీరు దొరికేస్తారు కనుక ప్రభుత్వం అయితే అప్పుడు చాలా కఠినంగా వ్యవహరించే అవకాశం అవకాశం అయితే ఉందన్నమాట. సో ఖచ్చితంగా ఆధార్ హిస్టరీ సర్టిఫికెట్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది మీరు, అప్పుడు మాత్రమే మీరు పథకానికి అర్హులుగా తేల్చడం అయితే జరుగుతుంది.
సో ఇది గమనించండి. అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. చాలామంది బ్యాంక్ అకౌంట్స్కి ఎన్పిసిఐ లింక్ ఉండట్లేదు. సో ఎన్పిసిఐ లింక్ ఏంటంటే ప్రభుత్వం ఏ ప్రభుత్వం పథకం వేసినా డబ్బులు పథకం డబ్బులు వేసినా అది లబ్ధిదారుల ఖాతాలో చేరాలంటే మీడియేటర్గా ఈ ఎన్పిసిఐ ఉంటుంది, నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఇండియా. నా అకౌంట్ నుంచి మీ అకౌంట్కి వెళ్ళాలంటే మధ్యలో bank account, U P I, PhonePe app ఎలా పనిచేస్తుందో అలాగే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య మధ్యత్వంగా ఈ ఎన్పిసిఐ అనేది పనిచేస్తుంది. సో అది మాత్రం లింక్ అయి ఉండాలి, మీ ఆధార్ కార్డు అప్డేట్లో ఉండాలి. సో అప్పుడు మాత్రం మీకు డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈ అర్హతలు, ఈ మార్గదర్శకాలు అయితే ఉంటాయి. మనకు ఆగస్టు పదిహేనున అనౌన్స్మెంట్ వస్తుంది. మ్యాక్సిమం ఈ దీపావళికో మ్యాక్సిమం ఏదైనా పండక్కో దీన్ని ప్రకటించేస్తారు, విడుదల చేస్తారు. ఎందుకంటే నెలకో పథకం అన్నారు. సో మరలా జనవరి మార్చి వచ్చేటప్పటికి ఈ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం రెండో సంవత్సరం పూర్తి చేసుకుంటుంది కనుక ఈ లోపు ఇవన్నీ ఏవైతే ఇచ్చారో మేనిఫెస్టోలు అన్నీ కూడా అమలు చేయడం జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.